వామిటింగ్స్, మోషన్స్ అవుతున్నాయని మంత్రి గారు ఎన్ఎండి ఫారూక్ గారు మరియు ఎన్ఎండి ఫిరోజ్ గారు మమ్మల్ని ఇక్కడికి పంపించారు. సోషల్ మీడియాలో కానీ ప్రతి సోషల్ మీడియాలో మీడియాలో అంతా పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉంది, వారికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అని బయటికి రావడంతో మమ్మల్ని ఎన్ఎండి ఫారూక్ గారు, మంత్రి గారు, అలాగే ఎన్ఎండి ఫిరోజ్ గారు ఇక్కడికి పంపించడం జరిగింది. మేము ఇక్కడ వచ్చి చూస్తే ఆర్డీఓ గారు, ఎంఈఓ గారు, మిగతా ఆఫీసర్స్ కూడా ఇక్కడ వచ్చి పరిశీలించడం జరుగుతుంది. స్కూల్ యాజమాన్యం కూడా మాతో పాటు ఉన్నారు. ఇక్కడ పిల్లలను పరిశీలిస్తే హాస్టల్లో కానీ విద్యార్థులు, మగపిల్లలు, ఆడపిల్లలు హాస్టల్లో చూస్తే చాలా వామిటింగ్స్ భయంకరంగా ఉంది పరిస్థితి. కానీ అప్పటికే వాళ్ళు క్లీన్ చేసినారు. పిల్లలు అయితే మధ్యాహ్నం నుంచి చాలా బాధపడుతున్నారు. వాళ్లకు డాక్టర్ సోమశేఖర్ శేఖర్ రెడ్డి గారు ట్రీట్మెంట్ ఇచ్చారని తెలిసింది. వాళ్ళతో కూడా సార్తో కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఇద్దరు డాక్టర్లు ఇప్పుడు కూడా స్కూల్లో హాస్టల్లో ఉన్నారు. వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారని మాకు తెలిసింది. మేము స్కూల్ యాజమాన్యానికి ఒకటే కోరుకుంటున్నాము, పిల్లలకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఇద్దరు కాదు ఇరవై మంది డాక్టర్లను పిలిచి పిల్లల భవిష్యత్తు దృష్ట్యా వాళ్లకు ట్రీట్మెంట్ చేయాల్సిన బాధ్యత యాజమాన్యం మీద ఉంది. అలాగే మేము కూడా వారికి పూర్తిగా సహకరిస్తాము. మంత్రి గారు కూడా ఇప్పటి వరకు ఫాలోఅప్ చేస్తున్నారు. హైదరాబాద్లో ఉన్నారు ఎన్ఎండి ఫారూక్ గారు, ఫిరోజ్ గారు. వారు కూడా ఇప్పటికి కూడా మాకు మినిట్ మినిట్ అప్డేట్ చేస్తున్నారు. పిల్లలకు ఎటువంటి వైద్యం కావాలన్నా, ఎటువంటి ఏమైనా ఇబ్బంది ఉన్నా మేమందరం సహకరిస్తాము. కలెక్టర్ గారు కూడా ఆర్డీఓ గారికి పంపించారు, వారు కూడా పరిశీలించారు. కాబట్టి మేము స్కూల్ యాజమాన్యానికి రిక్వెస్ట్ చేస్తున్నాము, పిల్లల భవిష్యత్తు, పిల్లలకు ఆరోగ్యంగా ఉండాలని ఇంకా డాక్టర్లను కానీ అంబులెన్స్లను కూడా పిలిపించి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించాలని ఈ మీ సందర్భంగా, మీడియా సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.